Hi friends, welcome to my channel. A P రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థపై ఒక కొత్త ఆదేశాలైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలైతే జారీ చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఏపీలో ఉన్న పరిస్థితులను బట్టి వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ తీసుకొని వచ్చే అవకాశాలు లేనట్టుగా రాష్ట్రంలో వాలంటీర్లు మరియు ప్రజలందరూ అనుకోవడం అయితే జరిగింది. అయితే నిన్న మనకి క్యాబినెట్ మీటింగ్ జరగడం ద్వారా ఆ క్యాబినెట్ మీటింగ్ లో CM Chandrababu Naidu గారు గ్రామ వార్డ్ వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఈ ప్రకటన ద్వారా మనం ఆలోచించినట్లయితే వాలంటీర్లు ఏపీలో కొనసాగుతారని మనం క్లియర్ గా అయితే అర్థం చేసుకోవచ్చు. అయితే ఒకసారి మన CM Chandrababu garu ఏ ఆదేశాలు జారీ చేశారో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేలా ఆలోచన చేయాలని ముఖ్యమంత్రి అధికారులనైతే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖలపై నిర్వహించిన సమీక్షలో సచివాలయాలు వాలంటీర్ వ్యవస్థపై చర్చించడం జరిగింది. ఈ ఆగస్టు నెల నుంచి కొనసాగించాలని, అంతేకాకుండా వీరి ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు ఎలా అందించాలి అనే దానిపై సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేయాలని మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామితో పాటు అధికారులను కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రస్తుతం ఇప్పుడున్న వాలంటీర్లతో కొనసాగించాలని, త్వరలో అయితే ఒక కొత్త నోటిఫికేషన్ వస్తుందని, ఒకవేళ ఉన్న వాలంటీర్లతో కొనసాగించాలి అనుకుంటే వాళ్ళకి ముప్పై రోజుల పాటు ట్రైనింగ్ అయితే ఇచ్చి ప్రజలతో ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళని ఇంకా ఎక్కువగా ప్రజలకు సేవలు అందించేలా వినియోగించుకోవాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్క వాలంటీర్కి ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చండి. సో ఇక్కడ మన వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, అయితే కొన్ని మార్పు చేర్పులు చేసి మరియు ఉద్యోగ భద్రత కల్పించే దిశగా నిర్ణయం తీసుకుంటున్నారని మన టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే వాలంటీర్ కి ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ముందులా కాకుండా కొత్త విధి విధానాలతో ప్రజల ముందుకైతే తీసుకురాబోతుంది. నాకు తెలిసిన సమాచారం మేరకు ఆ విధానాలు ఏంటి, ఎలాంటి అర్హత కలిగి ఉన్న వారికి ఇది వస్తుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్లు ఉన్నాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వాలంటీర్ వ్యవస్థపై ఈ నెల ఆగస్టు పదహారున కొత్త నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. కాబట్టి దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డ్ ని మీ సెల్ నెంబర్ తో లింక్ చేసుకొని పెట్టుకొని ఉండాలి. తెల్ల రేషన్ కార్డు మాత్రం కంపల్సరీగా ఉండాలి. దాంట్లో మీ పేరునైతే నమోదు చేసుకున్న వారికి ఈ వాలంటీర్ వ్యవస్థలో అప్లై చేసుకునే దానికి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ క్యాస్ట్, క్యాస్ట్ అనేది కంపల్సరీ పెట్టుకొని ఉండాలంటే ఎందుకంటే ఇది రిజర్వేషన్ పద్ధతిలో ఇవ్వబోతున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా పెట్టుకొని ఉండాలి. ఇకపోతే మీ దగ్గర మీరు బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారు వారు మాత్రమే ఉండాలి. ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థకి అప్లై చేసుకోవాలనుకుంటే ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర పెట్టుకొని నేను చెప్పినప్పుడు మీరు వెళ్ళి ఆన్లైన్ లో అప్లై చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.